ఆ, చాలా సంతోషం. ఆ, గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి జిహెచ్ఎంసీకి కోచ్ కోచ్గా వ్యవహరిస్తున్నాను. ఇక్కడ కానీ ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇయర్స్, ఒక twelve years Sanath Nagar play ground. Sanath Nagar play గ్రౌండ్లో చాలామంది పిల్లలు ఆ, జాతీయ స్థాయికి వచ్చారు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. ఆ, తర్వాత ఇక్కడ కూడా చాలామంది పిల్లలు సాయి కృష్ణ, కాజా, తర్వాత అఖిల్, ఆ, వీళ్ళందరూ కూడా స్టేట్కు ఇదే గ్రౌండ్ నుంచి ఆడారు. ఇంకా ముందు ముందు కూడా చాలామంది పిల్లలు ఇక్కడ నుంచి జాతీయ స్థాయికి ఆడతారని చెప్పేసి Telangana రాష్ట్రానికి ఆ, పేరు ప్రఖ్యాతులు తెస్తారని చెప్పి ఆశిస్తున్నా. Two thousand eight sir, two thousand eight నుంచి ఇస్తున్నా ఇక్కడ ఈ సమ్మర్ క్యాంప్. ఎందుకంటే మాకు టూ థౌజండ్ ఎయిట్లో జిహెచ్ఎంసీ విలీనమైంది కదా, అప్పటి నుంచి కోచింగ్ ఇస్తున్నా. అంటే మనము ఆ నేర్చుకున్న ఆట ఆ, కొంతమంది క్రీడాకారులకి ఆ, కొంతమంది క్రీడాకారులకి నేర్పిద్దామని నా ఉద్దేశం. అందులో ఆ, మనం ఫిజికల్గా మెంటల్గా కూడా పిల్లలు మంచిగా రాణిస్తున్నారు. ముందు ముందు కూడా ఇంకా ఆ, నాకు నాకు ఇంకా కోచింగ్ ఇవ్వాలని ఉంది. జాతీయ అదే పిల్లల్ని వాళ్ళకి ఆట నేర్పించి జాతీయ క్రీడాకారులుగా ఆ తీర్చిదిద్దాలంటే ధ్యేయం. ఒక యాభై మంది ఉన్నారు సార్, యాభై మంది ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్, మా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. అది రెగ్యులర్గా ఈ ఈ మంత్ ఎండింగ్ వరకు యాక్చువల్గా క్యాంప్ ఉంది. అప్ టు స్కూల్ రీఓపెన్ దాకా దీన్ని కంటిన్యూ చేస్తాం. ఓ, చాలా బాగుంటుంది సార్, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా పేరెంట్స్ కూడా బాగా దీన్ని ఆ, పిల్లల్ని ఎంకరేజ్ చేసి పంపిస్తున్నారు.
నేను టూ థౌజండ్ ట్వంటీ నుంచి తీసుకుంటున్నాను. చాలా మంచిగా ఉంది. యాక్చువల్లీ మా గ్రాండ్ ఫాదర్ కోచ్ కాబట్టి ఇంకా సపోర్ట్ దొరుకుతుంది. ఇంకా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. నేను డిస్ట్రిక్ట్స్ కూడా ఆడాను. ఆంధ్రప్రదేశ్లో నేను అమలాపురంతో ఆడా, East Godavari, West Godavari and Anantapur చాలా టీమ్స్తో ఆడాను. చాలా I'm so proud to play the districts and I'm getting all the support from the our coach and all of our seniors and all of them. I'm so glad to play here.
నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా నేను ఇక్కడ జాయిన్ అయినప్పటి నుంచి I think I'm doing better last time కంటే. నేను ఇప్పుడు నేను ఎవ్రీ ఇయర్ ఇక్కడ సమ్మర్ క్యాంప్స్ కోసం వస్తాను. ఒక త్రీ ఇయర్స్ అయింది ఇప్పటిదాకా.
స్టార్టింగ్ వచ్చినప్పుడు I was a little shy. అంటే నాకు గేమ్ ఎలా ఆడాలో అంతా అసలు నాకు తెలియదు. కానీ ఇప్పుడు అందరూ సపోర్ట్ ఇవ్వడం వల్ల, కాన్ఫిడెన్స్ వల్ల I'm able to do things. చాలా బాగుంది. I enjoy it. మా కోచ్ నాకు చాలా బాగా నేర్పిస్తున్నారు and he is very supportive of.
నేను టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి తీసుకుంటున్నా. ఇప్పుడు ఒక స్టేజ్ వచ్చింది, మంచి ఒక ప్రొఫెషనల్ స్టేజ్ వచ్చింది. నేను జూనియర్ ఎన్బిఏలో కూడా ఆడిన. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇయర్ డిస్ట్రిక్ట్స్కి వెళ్తున్నా సార్. ఈడ నుంచే స్టార్ట్ అయింది, టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ అయింది. అంజుబాబు సారే మొత్తం అన్నీ నేర్పిస్తుండు. ఇప్పుడు అదే చిన్న ఒక బిగినర్ నుంచి ఒక ప్రొఫెషనల్ దాకా తెచ్చే వరకు అంటే అంజుబాబు సార్ నా నుంచి నేర్పించిండు. మా పేరెంట్స్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుండ్రు. అంటే జూనియర్ ఎన్బిఏ అంటే చాలా మంచిగా వచ్చేది కదా, కాబట్టి ఈసారి డిస్ట్రిక్ట్స్ ఆడుతున్నా అంతా మొత్తం ఈ కోచింగ్ వల్లనే. ఈ ఈ గ్రౌండ్లో వచ్చి నేను టూ థౌజండ్ సెవెంటీన్ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సో.
నేను బాస్కెట్బాల్ నా సెవెంత్ స్టాండర్డ్ నుంచి నేర్చుకుంటున్నాను. యాక్చువల్లీ నా డిస్టిక్ లెవెల్ స్టార్ట్ చేశాను. దాని తర్వాత యూనివర్సిటీ లెవెల్, దాని తర్వాత నేషనల్ లెవెల్, అంత ఖేలో ఇండియా అవన్నీ పార్టిసిపేట్ చేశాను. గో నా యూనివర్సిటీ లెవెల్లో నేను గోల్డ్ మెడల్ సాధించాను. ప్రజెంట్ నేను ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. స్పోర్ట్స్ కోటాలో నాకు జాబ్ వచ్చింది. నా చిన్నప్పటి నుంచి నేను ఈ కా ఈ కాలనీ గ్రౌండ్స్లోనే కోచింగ్ తీసుకున్నాను. దా తద్వారా దాని తర్వాత school, college level, school level, inter inter college level అట్లా పార్టిసిపేట్ చేస్తూ నేను నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడం పార్టిసిపేట్ చేయడం జరిగింది. యూత్కి చిన్నప్పటి నుంచే ఈ బా బాస్కెట్బాల్ అనేది నేర్చుకుంటే ఒక ఒక లెవెల్కి వచ్చాక మీకు మంచి నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళకి ఛాన్సెస్ ఉంటాయి. ఒకళ్ళు పెద్ద అయ్యాక మీరు పార్టిసిపేట్ చేస్తే ఛాన్సెస్ ఉండకపోవచ్చు. జిహెచ్ఎంసీ ఎంకరేజ్ చేస్తుంది, కాకపోతే ఇంకా indoor level indoor basketball courts కూడా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది.